Madan Mohan Rao గారు నమస్తే,
నమస్తే రోహిత్, బాగున్నారా?
ఎలా ఉన్నారు?
బాగున్నా బాగున్నా.
నా ఫస్ట్ క్వశ్చన్, మీ సొంత మామ, మీకు అమ్మాయినిచ్చిన మామ ఒక పార్టీలో ఉన్నారు, మీరు ఒక పార్టీలో ఉన్నారు, కొంచెం ఏమైనా ఇబ్బంది కలుగుతుందా విమర్శలు చేసేటప్పుడు?
ఏమి ఇబ్బంది ఏమి ఏమి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఐడియాలజీగా నేను మొదటి నుంచి ఆమె సెల్ఫ్ మేడ్ మ్యాన్. అసలు మామతో సంబంధం లేదు, రాజకీయాలకు సంబంధం లేదు, బిజినెస్ సంబంధం లేదు. ఏ రోజు కూడా పెళ్లి తర్వాత కూడా తర్వాత నేను రాజకీయాలు వస్తాను అనుకోలేదు. నేను ఒక సాఫ్ట్వేర్ ఒక సంస్థలు స్థాపించడం జరిగింది, అమెరికాలో ఉండడం జరిగింది. తర్వాత మా ఫాదర్ కోరిక, మా ఫ్యామిలీ కోరిక మీద రాజకీయాలు రావడం జరిగింది. వచ్చిన తర్వాత నుంచి కూడా ఏ రోజు కూడా నేను ఆయన ఆయనతో పోవడం కానీ, ఆయనతో కలవడం కానీ, రాజకీయం కానీ ఎప్పుడు కూడా చేయలేదు. కనుక నాకు ఎటువంటి ఇబ్బంది లేదు దాంట్లో.
అంటే రాజకీయాల్లోకి రావాలని అనుకునే కోరి ఆ కోరిక మీ మామను చూసి వచ్చిందా?
లేదు లేదు, మామను చూసి ఎప్పుడు రాలేదు. మామను చూసి నాకు వచ్చి ఉంటే మామ వెంబడే ఉండేవాడు నేను, మామ. సో కనుక రాజకీయాల్లో cell I'm self made man, the people's blessings. Business కూడా నాకు ఎవరు పెట్టమని చెప్పలేదు. మా ఫాదర్ కూడా రాజకీయ రాజకీయం కాదు, రాజకీయ నేపథ్యం కాదు, బిజినెస్ నేపథ్యం కాదు. మా ఫాదర్ ఒక స్కూల్ టీచర్, ఒక స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేసారు తప్ప రెండు రెండు రంగాల్లో కూడా నాకు ఎవరూ లేరు.
ఓకే, అంటే ఇంకా డెప్త్గా మనం తెలంగాణ రాజకీయాల గురించి ఇంకా లోతుగా మనం వెళ్ళే ముందు ఒకసారి కొన్ని ప్రశ్నలు నేను మీ మామ గురించి అడగాలనుకుంటున్నాను. మీ రా మీ మామ రాజకీయ దురంధరుడు, మొన్నటి ఎన్నికల వరకు ఓటమి ఎరుగని నేత, వరుసగా ఏడు సార్లు గెలిచాడు. అసలు మీ మామ నుంచి మీరు ఏమి నేర్చుకున్నారు రాజకీయాల్లో?
రాజకీయాల్లో అంటే ఆయన లెజ రాజకీయాల్లో తప్పకుండా లెజెండ్. ఎందుకంటే సెవెన్ టైమ్స్ ఎంపీ గెలిచారు, ఎమ్మెల్యే గెలిచారు. డెఫినెట్గా ఆయన ఒక మాస్ లీడర్గా పేరొందిండు. ఆయన పేరు దయాన్న అని చెప్పేసి రాజకీయాల్లో ఉన్నాడు. రాజకీయాల్లో ప్రజల అభిష్టాల మేరకు, పార్టీల అభిష్టాల మేరకు పెద్ద పెద్ద లీడర్స్ కూడా ఓడిపోవడం జరుగుతుంది. కనుక మీరు అన్నదాన్ని బట్టి చూస్తే ఏంటంటే రాజకీయాల్లో ఆయనకు ఒక పేరు అయితే సంపాదించుకున్నాడు.
ఇప్పుడు గేట్లను ఓపెన్ చేసామని చెప్తున్నారు. ఒకరు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు అంటుంటే మరొకరు రెడీగా పన్నెండు మంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారంటున్నారు. ఆల్రెడీ ముగ్గురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేసారు బీఆర్ఎస్ నుంచి. మీ మామను కూడా, దయాకర్ రావును కూడా కాంగ్రెస్లోకి తీసుకుని వచ్చే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా?
లేదు, దా నేను నేను ఎప్పుడు కూడా, ఎందుకంటే ఇంతకుముందు మీకు చెప్పినా కదా, ఏ రోజు కూడా నేను రాజకీయం ఆయనతో మాట్లాడలేదు. ఇప్పుడు రాజకీయాలు గేట్లు ఓపెన్ చేసి చెప్తున్నారు కదా, నేను ఇదే కేటీఆర్ను సిగ్గు లేకుండా ఇవాళ స్టేట్మెంట్ ఇచ్చిండు కదా మా ఎమ్మెల్యేని తీసుకున్నా అని చెప్పి. ఇదే ఇదే రీతి కానీ మీరు తెలంగాణలో షురూ చేసింది మీరే కదా. మీకు ఏం అవసరం ఉండే రెండు వేల పద్నాలుగులో మీరు తెలంగాణ వాదంతో పోయినప్పుడు అరవై మూడు సీట్లు ఏదో సీట్లు ఇచ్చిండ్రు, మీకు అరవై మూడు సీట్లు ఇచ్చిండ్రు. తర్వాత తెలుగుదేశంలో ఉన్న అందరు ఎమ్మెల్యేస్ని తీసేసుకుని తెలుగుదేశం పార్టీని మొత్తం ఖతం పట్టించేసారు, ఎనభై ఎనిమిది చేరుకున్నారు. మీకు తర్వాత నెక్స్ట్ ఎలక్షన్లో రెండు వేల పద్దెనిమిదిలో మీకు ఎనభై ఎనిమిది సీట్లు వచ్చినాయి, సరిపోలేదా మీకు? తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు పన్నెండు మందిని
అంటే మరి మీకు ఇప్పుడు అరవై నాలుగు సీట్లు వచ్చే సరిపోవట్లేదా? భయం ఉందా?
కాదు కాదు, ఇది ఏదైతే ఈ కల్చర్ స్టార్ట్ చేసింది మీరే కదా.
అంటే ప్రతీకార రాజకీయాన్ని కొనసాగించాలి, ఆ కల్చర్ని కొనసాగించాలని అనుకుంటున్నారా?
ఇప్పుడు అది ప్రతీకారం కాదు. ఇప్పుడు ఎమ్మెల్యేస్ వస్తా అని చెప్తున్నాగా మాకు ఇక్కడ అభివృద్ధి లేదు, జరగట్లేదు, ఈ పార్టీలు నచ్చట్లేదు, మా ఫోన్ ట్యాపింగ్ అవుతున్నది, ఈ పార్టీ మొత్తం బస్టు పట్టిపోయింది, ఈ పార్టీ మీద స్కామ్లు అవుతున్నాయి, మా ఆ మచ్చను ఆ బురదను మేము చల్లుకోలేమని చెప్పేసి మరి ఆ ఎమ్మెల్యేస్ సీఎం గారి దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేయమంటారు?
మరి ఆ బురదలో ఆ బురద అని మీరు అంటున్నారు, ఆ బురదలో గెలిచిన ఎమ్మెల్యేలు కడిగిన ముత్యం లాంటి పార్టీగా చెప్పుకుంటారు, మీకెందుకు అవసరమా?
బురద అనేది ఎప్పుడైంది? ఎలక్షన్స్ బయటపడ్డా గవర్నమెంట్ పోయిన తర్వాత అది బురదలో ఉన్నామని తెలిసింది. ఫోన్ ట్యాపింగ్ అనేది మీకు తెలియదు, నాకు తెలియదు కదా. ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని చెప్పి మనం చాలాసార్లు మా సీఎం గారు అంతకుముందు చెప్పింది కనుక.